Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఆరవ తేదీ ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో ఈ వారం మరి పల సైజ్ కానివ్వండి, పాల పాల కానివ్వండి, కిలారి కోడెల రేట్లు అయితే ఈ విధంగా నడుస్తున్నాయి. మనం అయితే ఈ వీడియో ద్వారా సేకరిద్దాం. మనకైతే ఇక్కడ మంచి సైజులో కనిపిస్తున్నటువంటి అలానే ఫ్రెండ్స్ మరి ఒకటే ఉంది సింగిల్గా చూస్తున్నారు కదా. మరి ఏనా మీదేనా ఇది?
అవునన్న.
ఏనా పళ్ళు వరుస్తూ ఉందా?
కడ మలుపులతో ఉందన్న.
మలపులతో ఉంది. ఏం చెప్తున్నారు కోడి రేటు?
అరవై ఐదు అన్న.
అరవై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి సిక్స్టీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది. ఏ పక్క వస్తే గెలంలో ఇది?
రెండు పక్కల అన్న.
రెండు పక్కల భరోసా గ్యారంటీనే.
గ్యారెంటీ అన్న.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కర్ణాటక.
కర్ణాటక పక్కన పల్లెనా?
అన్నారు.
అన్నారం, రాయచూరు తాలూకు, రాయచూరు జిల్లానా? మీ పేరు, మీ నెంబర్ చెప్పండి.
వెంకటేష్. Six three six double three eight six three seven three.
Six three six double three eight six three last seven three. Right right friends, అలానే ఇక్కడ కూడా మనకు ఏనా మీవేనా ఇవి?
అవునన్నా, మనమే.
ఏనా పళ్ళు?
ఆరుబోళ్ళు
రెండు అరపళ్ళతో ఉన్నాయి. గిల్లలు బాబోతున్నాయా?
బాగుపోతుండే.
రెండు రెండు పక్కలు వస్తాయా?
ఒక పక్కే.
ఇట్లనే? అవునవునా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై చెప్పినాను.
ఒకటి ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి వీటిని అయితే చూస్తున్నారు కదా. మీ నెంబర్ చెప్పిన.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు పదిహేడు.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు లాస్ట్ పదిహేడు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నాగలాపురం నుంచి.
కపటి నాగలాపురం గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. రైట్. ఏనా మీవేనా దూడలు?
మావేనా.
ఏనా పళ్ళు పళ్ళ పళ్ళ?
పాలపండ్లు.
ఏం చెప్తున్నారు కడి రేటు?
యాభై ఆరు చెప్పినావా?
యాభై ఆరు వేలు చెప్తున్నారు, ఫిఫ్టీ సిక్స్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గుడికెళ్ళాం.
గుడికెల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పిన. Six three zero three zero nine sorry friends మరి four nine double four last five zero.
Four nine double four five zero.
Right. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కడి రేటు?
తొంభై ఐదు చెప్పాను.
తొంభై ఐదు వేలు చెప్తున్నారు, నైంటీ ఫైవ్ థౌసండ్కి చెప్తున్నారు. మరి ఈయన పళ్ళు?
పళ్ళు రెండు రెండు బల్ల.
రెండు రెండు పళ్ళుతున్నాయి. సాగిన ఎదుడలు ఎద్దుల బండి గుంటకులు సేద్యం పండ్లు మంచి భరోసా చేస్తాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గుడికెల్.
ఈ గుడికెళ్ళనే. రైట్. మీ పేరు, మీ నెంబర్ చెప్పిన.
సోమేష్. అరవై మూడు రెండు సున్నాలు రెండు ఏళ్ళు సున్నా తొమ్మిది యాభై ఆరు.
అరవై మూడు రెండు సున్నాలు రెండు ఏళ్ళు సున్నా తొమ్మిది లాస్ట్ యాభై ఆరు. రైట్.
ఈ నీకు ఈ పల్లెల్లో ఏడని తిరిగిరా పట్ట ఎత్తనోడు చెప్పిన నీకు యాభై వేలు ఇస్తాను.
ఏనా మీదేనా ఇది?
అవునా?
ఒకటే ఉందా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల సింగిల్గానే కనిపిస్తుంది కిల్లర్ ఎద్దు. ఏం చెప్తున్నారు ఎద్దు రేటు?
అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది వేలు, సిక్స్టీ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నారు. మరి ఏనా పళ్ళు అన్ని కలిపింది.
పళ్ళు కలిసి
ఎప్పకొస్తే గెలంలా?
ఎడం పక్క మంచి భరోసా ఉంది.
ఎడం పక్క మంచి భరోసా పోతుంది. కుడి పక్క ఏమన్నా?
కుడి పక్క రాదు.
పక్క అయితే ఎడం పక్క.
ఎడం పక్క మురవణి, హెచ్ మురవణి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? యశ్మురువని గ్రామం, పెద్దకడబూరు మండలం, నందవరమా, కర్నూలు జిల్లా.
పెద్దకూరు మండలం, పెద్దకూరు మండలం.
మీ పిన్ నెంబర్ చెప్పండి.
Nine seven zero four five eight three four zero six.
Nine seven zero four five eight three four zero six. Right.
ఈ విధంగా ఉంది మరి ఎద్దు కనిపిస్తుంది మీకు.
ఇద్దరు మంచి
చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏనా ఏనా పళ్ళు వరుస్తున్నాయనా? ఏనా మనమేనే?
మనమేనా?
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి అరవై చెప్పాము.
ఒకటి అరవై, వన్ లాక్ సిక్స్టీ థౌజండ్, లక్ష అరవై వేలుగా చెప్తున్నా. మరి ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి మన కమల్ దిన్న రామచంద్రన్ గారు ఇవి బాబుతనానికి గెలాలి భరోసా అయితే.
నీకేం నాయదు మామా. గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గ్యారంటీ ఇస్తాం, కమ్మలు తిన మాది.
కమల్ దిన్న గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
రెండు పక్కల గ్యారంటీ ఇస్తాం చూడు.
రైట్, మీ నెంబర్ చెప్పిన.
అరవై మూడు డబల్ జీరో యాభై ఎనిమిది మీరు ఇంకా మా గుంటల్లో ఎనభై ఎనిమిది యాభై ఎనిమిది.
అరవై మూడు డబల్ జీరో యాభై ఎనిమిది ఎనభై ఎనిమిది లాస్ట్ యాభై ఎనిమిది. రైట్, హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి ఇక్కడ మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి పాల పళ్ళు ఏం పెద్దగా రాలేదు, అన్ని పళ్ళ సైజు దూడలే కనిపిస్తున్నాయి మీకు ఇక్కడ కూడా. ఏనా మీవేనే?
మావే.
ఏం చెప్తున్నారు కడి రేటు?
ఎనభై ఐదు చెప్పి.
ఎనభై ఐదు వేలు చెప్తున్నారు మరి, ఎయిటీ ఫైవ్ థౌజండ్. ఏనా పళ్ళు?
నాలుగు రెండు.
పళ్ళు ఇది రెండు, ఇది నాలుగు.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. ఏం తెచ్చారు మీరు?
ఇది మాది బలిగేర, గట్టు మండలం బలిగేర.
బల్గేర గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్ వారు. అట్లా అయితే ఇది అరవై రెండు వేలు పళ్ళు.
అరవై రెండు. అన్నీ వేసేదే.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
Seven five six nine two nine two seven one two.
Seven five six nine two nine two seven last one two. మీ పేరు?
జాన్.
రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళు?
అది రెండు అదే చేసలేదు.
ఒకటి పాల పళ్ళు, ఒకటి రెండు పళ్ళు. ఏం చెప్తున్నారు కడే రేటు?
తొంభై.
తొంభై వేలు చెప్తున్నారు, నైంటీ థౌజండ్. సాగినా ఎదుడరు? ఎక్కడి నుంచి ఇచ్చారు?
పల్లిపాడు.
పల్లెపాడు వాసలు. రైట్, నోటి లేదంటావా ఫ్రెండ్స్?
అది సెల్లోడు ఎక్కడో బాయ్.
అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా ఇవి?
అవునా?
ఏనా పళ్ళు?
రెండు రెండు
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నా. మరి దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రెండు రెండు పళ్ళు అంటే కదా బాబుతున్నాయి గిన్నెలు. ఎక్కడి నుంచి ఇచ్చారా?
పరమందరం.
పరమాందోటి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరునా?
మల్లేష్.
మీ నెంబర్ చెప్పను.
తొంభై ఏడు సున్నా నాలుగు యాభై ఎనిమిది ముప్పై ఐదు అరవై మూడు.
తొంభై ఏడు సున్నా నాలుగు యాభై ఎనిమిది ముప్పై ఐదు లాస్ట్ అరవై మూడు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, దూడలు అయితే మంచి సైజులో కనిపిస్తున్నాయి మనకు. రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నాయట.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా ఇవి?
Single single.
ఒక్కొక్కటి కూడా ఇస్తారు, ఉండేది ఒక్కటే అట్లా
ఉండేది ఒకటి.
జత. అవునా అవునా? రెండు కలిపి ఏం చెప్తాను కాడి రేటు?
ఒకటి ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్కి చెప్తాను. మరి రెండు కాడి కలిపి గాను. ఏమైనా పళ్ళు రెండు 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 పళ్ళతో.
రెండు రెండు మూడు.
ఎవరైనా వస్తే కూడా ఒకటి మాట్లాడుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పర్ మందోటే.
పరమందొడ్డి గ్రామం, ఏమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లానే కదా. రైట్, మీ నెంబర్ చెప్పున.
Nine seven zero four five eight three five six three.
Nine seven zero four five eight three five last six three. Right friends, మరి చూశారు కదా ఈ వారం మరి పళ్ళ సైజ్కి అయితే దానికి వచ్చే పళ్ళ పళ్ళ అయితే ఏం లేవని చెప్పుకోవచ్చు. మరి కనిపించే కిల్లర్ కోడల రేట్లు అయితే ఈ విధంగా. ఫ్రెండ్స్ మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి అన్న. అలానే ఫుల్ వీడియో వచ్చేసి మధ్యాహ్నం ఒంటి గంటకి ఖచ్చితంగా వస్తుంది. ఎవరు కూడా మిస్ అయిన వాళ్ళు చూడండి. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.